నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణం ఐఓసిలో గల మీటింగ్ హాల్లో గజ్వేల్ మండల రైతులు, ప్రజాప్రతినిధులతో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి, జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్తో కలిసి పాల్గొన్నారు. భూభారతి చట్టంలోని వివిధ అంశాలను జిల్లా అదనపు కలెక్టర్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూ సమస్యల విషయాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం మేధావులు, ప్రజలు, ఇతరులందరితో చర్చించి సలహాలు, సూచనలు స్వీకరించి ఏప్రిల్ 14, 2025వ తేదీ నాడు భూభారతి చట్టం అమల్లోకి తెచ్చిందన్నారు. పెండింగ్లో ఉన్న సాదా బైనామా పరిష్కారం కోసం భూభారతి చట్టంలో ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రతి గ్రామంలో గ్రామ పరిపాలనా అధికారులను నియమించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. మనిషికి ఆధార్ కార్డులాగా భూమికి భూదార్ సంఖ్య కేటాయింపు ప్రణాళిక చేస్తుందని, దీని ద్వారా భూ ఆక్రమణలకు చెక్ పెట్టవచ్చన్నారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పించేలా కరపత్రాలను పంపిణీ చేశామని, ప్రజలు వీటిని గమనించాలని, ఏమైనా సందేహాలుంటే తీర్చడానికి అధికారులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారని అన్నారు. భూ సమస్యలపై అధికారులు అందించిన ఆర్డర్లపై భూభారతి చట్టం ప్రకారం అప్పీల్ చేసుకునే అవకాశం ఉందని, రెవెన్యూ డివిజన్ అధికారి నిర్ణయంపై కలెక్టర్ వద్ద, కలెక్టర్ నిర్ణయంపై భూమి ట్రిబ్యునల్ వద్ద అప్పీల్ చేసుకోవచ్చని, గతంలో ధరణి వ్యవస్థ ఉన్నప్పుడు ఏదైనా అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టుకు మాత్రమే వెళ్లాల్సి ఉండేదని, నేడు ఆ అవసరం లేకుండా అప్పీల్ వ్యవస్థకు అవకాశం కల్పించిందన్నారు. అప్పీల్ వ్యవస్థ అందించిన తీర్పు తర్వాత కూడా సంతృప్తి చెందకపోతే సివిల్ కోర్టుకు వెళ్లవచ్చని, దరఖాస్తుదారులకు అవసరమైన ఉచిత న్యాయ సలహాను ప్రభుత్వం అందిస్తుందన్నారు. ప్రతి గ్రామంలో రెవెన్యూ రికార్డులు తయారు చేసి ప్రతి సంవత్సరం గ్రామాలలో రికార్డు డిస్ప్లే చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ చంద్రకళ, మండల ప్రత్యేక అధికారి సువర్ణ, తహసీల్దార్, రైతులు, వివిధ వర్గాల ప్రజలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీటు. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూదార్ ప్రతి కమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కుపత్రం భూదార్. వ్యవసాయ రంగానికి పటిష్ట భూమిక ఈ భూదార్. మొబైల్ సెకండ్లు కాదు, కేవలం 2-3 సెకండ్లే. లాగిన్ అయితే చాలు, అన్ని ఫేస్ ద్వారా సరళీకృత నావిగేషన్ సులభ సాధ్యం. మరెన్నో సేవల మహోన్నత మాధ్యమం ఈ తెలంగాణ భూభారతి పోర్టల్. సాధారణ ప్రశ్నలకు సమగ్ర సమాధానాలు అందించే ఎఫ్ఏక్యూల విభాగం.
రెవెన్యూ సర్వే.
భూభారతి పోర్టల్కు
కూడా అందుబాటులో ఉంది. ఇవి అమలు చేయాల్సింది ఎవరు? ఈ చట్టాన్ని, ఈ రూల్స్ని అమలు చేసే శాఖ ఏ శాఖ ఉంటుంది? రెవెన్యూ శాఖ. కరెక్ట్. 100 సాగు చేస్తలేరు, కొనుక్కున్నది ఈయన, సాగు చేస్తున్నాడు, ఈయన దగ్గర రికార్డు లేదు, పాస్బుక్ లేదు. ఉన్నాయా? ఉన్నాయి. ఇక్కడ లేకుంటే వేరే చోట ఉన్నాయి, మీ మండలంలో లేకుంటే ఇంకో మండలంలో ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ అమ్ముతుడు, అమ్మేటైనా కొనేటైనా ఇష్టం అంతే కదా. ఓ 2 ఎకరాల భూమి అమ్ముతుడు, ఆ భూమిని అమ్మే పద్ధతి ఈ భాగమే. 2 ఎకరాల భూమి శ్రీనివాస్ది రాజుకు అమ్ముతుడు. ఇప్పుడు ఈ 2 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ కంటే ముందు సర్వే చేసి ఇగో ఈ హద్దులు నిర్ణయించాలి. ఓకే, now హద్దులు నిర్ణయించాలంటే
సార్ మీరు
తండ్రి మీద వచ్చిన భూమి 10 ఎకరాలు ఉంది. ముగ్గురు అన్నదమ్ములు పంచుకుంటే ఒక తమ్ముడికి ఒక ఎకరం ఇస్తారు. రికార్డులో అందరికి సమానం ఉంటుంది.
మ్యుటేషన్ ఉంది, నేను మ్యుటేషన్ ఉంది, 2 ఏళ్ళు అవుతుంది, మ్యుటేషన్ వస్తలేదు. డాక్యుమెంట్ నంబర్స్ ఎక్కువ కూడా సార్ రిజిస్ట్రేషన్లు క్యాన్సలేషన్ చేసుకునే అమౌంట్ మాది.
అది కాగితంలో కూడా ఉంది. ఇప్పుడు
పరిష్కారం అవుతుందా లేకపోతే ఎలా సార్ దానికి? భూభారతికి మళ్ళీ కొత్త అప్లికేషన్ పెట్టుకోవాలా ఎలా అది?
భూమి విస్తరణలో ఏమైనా ఎక్స్టెంట్ల సవరణలు చేయాలంటే 5 లక్షల విలువ లోపల ఉంటే ఆర్డీఓ గారు చేస్తారు, 5 లక్షల కంటే ఎక్కువ విలువ ఉంటే కలెక్టర్ గారు చేస్తారు.
4 మంత్స్ బ్యాక్ అలా ఏమైనా రాసేసినవి ఉంటే 14 ముందు మా తాతలు ఇద్దరు కాలం చేశారు. మా తాత
బుచ్చిరెడ్డి గారు మూడోది చెప్పండి. 2 అయిపోయినాయి కదా.
అయితే మూడోది ఏంటంటే మంది పెద్దలు ఎవరైతే మన దొరలో లేకపోతే హక్కులు ఇంతవరకు దాకా లేవు. ఇప్పుడు వాళ్ళకి ఏమైనా న్యాయం చేయగలుగుతామా నిరుపేదలు?
నిరుపేద.
ముగిస్తున్నాను. తెలంగాణ భూభారతి చట్టం పట్ల ఆల్రెడీ డీటెయిల్డ్ గా మీకు దాదాపు ఒక గంట గంటన్నర పట్ల ఈ చట్టంలో ఉన్న సెక్షన్స్, వివిధ అంశాలు, ప్రొవిజన్స్ మీద డీటెయిల్డ్ గా అడిషనల్ కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పున్నారు. ఈ సదస్సులని మనము తెలంగాణ వ్యాప్తంగా అన్ని మండలాల్లో, సిద్దిపేట జిల్లాలో మనకున్న 26 మండలాల్లో కూడా రోజుకి ఒక 2 లేదంటే 3 మండలాల్లో ఈ అవగాహన సదస్సులు అనేది నిర్వహిస్తా ఉన్నాము. దీంట్లో భాగంగానే సుమారు మనము ఆల్రెడీ ఒక 15 నుంచి 20 మండలాలు ఈ అవగాహన సదస్సులు ఆల్రెడీ నిర్వహించున్నాము. ఇప్పుడు గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ మనకు ఒక 2-3 మండలాలు అయిపోయినాయి. ఈ రోజు గజ్వేలును వర్గలు ఉన్నాయి.
ఈ అవగాహన సదస్సులు అనేవి తెలంగాణ భూభారతి చట్టం 2025 మనకి 4th జనవరి అంటే ఈ సంవత్సరం 4వ జనవరి నాడు గెజెట్ నోటిఫికేషన్ అయింది. దాని తదుపరి మనకి 14 ఏప్రిల్ నాడు రూల్స్ అనేవి ఫ్రేమ్ అయ్యి మనకి చట్టం అనేది మనం ముందుంచడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీకు డీటెయిల్గా చెప్పుంటారు, కానీ కొన్ని కీలక అంశాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఇంతకు ముందున్న వ్యవస్థకిను ఇప్పుడు భూభారతి చట్టం రావడం వల్ల ఇందులో మార్పులు ఏమైనాయి అనేది. మొదటిది, ఇందాక మాట్లాడుతున్నప్పుడు రికార్డులకి సంబంధించి సవరణ విషయంలో మాట్లాడారు. ఒక పట్టేదారు ఉన్నారు, ఆల్రెడీ అమ్ముకున్నాడు, మళ్ళీ రెండోసారి బై మిస్టేక్ అతని పేరే వచ్చింది, మళ్ళీ రెండోసారి కూడా అమ్ముకున్నాడు. ఎవరైతే జెన్యున్ గా ఉన్నారో రైతు కానీ పట్టేదారు కానీ ఇంతకు ముందు ఉన్నప్పుడు నష్టపోయాం, మా పేరు ఎగిరిపోయింది అన్నారు. కొంతమందిది సర్వే నంబర్ మిస్సింగ్ ఉండుండొచ్చు, కొంతమందిది విస్తీర్ణం ఏదైతే ఉందో ధరణి కానీ ఎల్ఆర్యూపీ టైంలో సడన్ గా తగ్గిపోవడం కానీ అసలు కంప్లీట్ గా జీరో అయిపోవటము, సర్వే నంబర్ కనపడకపోవటము, ఇట్లా సమస్యలు ఏవైతే ఉన్నాయో మనకి గత ధరణి చట్టంలో నోటీస్ ప్రక్రియ ఇవ్వటం కానీ అట్లాంటి ఆప్షన్ లేదు అప్పుడు. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో మనకి రికార్డులలో ఏదైనా సవరణ చేయాలి అని అనుకున్నప్పుడు ఎవరిదైతే పేరు ప్రెసెంట్ గా రికార్డులో వస్తుందో వారికి ఎవరైతే మా పేరు రావాలి అని అడుగుతున్నారో ఇద్దరికి నోటీసులు ఇచ్చేసి నోటీస్ సర్వ్ అయిన వారం రోజుల్లో వారి దగ్గర డాక్యుమెంట్స్ ఏమున్నాయి, వీరి దగ్గర డాక్యుమెంట్స్ ఏమున్నాయి, ఇద్దరు కూడా రిటర్న్ గా వారి దగ్గర ఏమున్నాయి అనేది వారు ఇవ్వటం జరుగుతుంది. తదుపరి మనం ఫీల్డ్ మీద మోకా కానీ కాస్తులు ఎవరున్నారు అనేది ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం ఎక్సర్సైజ్ అనేది మనం 2 నెలల లోపల కంప్లీట్ చేసి ఆర్డర్ అనేది పాస్ చేసే విధంగా ఈ భూభారతి చట్టంలో మనకి ప్రొవిజన్స్ అనేవి ఉన్నాయి. మనకి మ్యూటేషన్ కి సంబంధించి వంశపారంపర్యంగా ఒకవేళ వారసత్వంగా వచ్చే భూమి కావచ్చు, లేదంటే వీలునామా రాసి ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ వారసులకి రావాల్సిన భూమి కావచ్చు, ఇట్లాంటి కేసెస్ అన్నీ కూడా ఇంతకు ముందు మనకి ఒక టైం పీరియడ్ లో దాని మీద లీగల్ ఎయిర్స్ ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ పిలిపించి ఆ టైం ఫ్రేమ్ లో క్లియర్ చేసే ప్రక్రియ లేదు. ఇప్పుడు భూభారతి చట్టంలో మనకి ఇందులో లీగల్ ఎయిర్స్ ఎవరెవరైతే ఉన్నారో వీలునామా ప్రకారం ఉంటే ఇబ్బంది లేదు, కానీ వీలునామా లేదు లేదంటే వంశపారంపర్యంగా వచ్చే దాంట్లో లీగల్ ఎయిర్స్ మధ్యన ఏమైనా వివాదం ఉంటే వారందరినీ పిలిపించటము, అఫిడవిట్ తీసుకోవటము, దీన్ని కూడా ఇమీడియట్ గా ఎక్కడ ఇబ్బంది కలగకుండా టైం ఫ్రేమ్ లో ఇది రిజాల్వ్ చేసే విధంగా కూడా మనకి భూభారతిలో చట్టంలో ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మనకి సాదా బైనామా ట్రాన్సాక్షన్స్, సాదా బైనామా మనం తెల్ల కాగితం మీద కొనుగోలు చేసిన సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. వారందరూ కూడా 2014 జూన్ 2 అంటే ఈ రాష్ట్రం ఏర్పడే ముందు కంటే కొనుగోలు తెల్ల కాగితం మీద చేసి ఉండి మనకి కనీసం ఒక 12 సంవత్సరాలు కాస్తులో ఉన్నట్లయితే 2020 12 అక్టోబర్ నుంచి 10 నవంబర్ 2020 మధ్యలో దరఖాస్తు పెట్టుకున్న వారందరి అర్జీలు కూడా ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత వారందరిది కూడా అర్హత బట్టి, ఎలిజిబిలిటీ బట్టి తప్పకుండా వారికి ఈ సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ కూడా రెగ్యులరైజ్ చేసి వారికి ఆ భూమి మీద హక్కు అనేది కల్పించడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా మనకి సుమారు 44,000 అప్లికేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఆ టైం ఫ్రేమ్ లో ఆర్డీఓ గారి స్థాయిలో మనకి సాదా బైనామా ట్రాన్సాక్షన్స్ కి సంబంధించి ప్రాసెస్ చేయాలనేది కూడా భూభారతి చట్టంలో ప్రొవిజన్ అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఇంతకు ముందు అపీల్ వ్యవస్థ లేదు. ఒకవేళ తహసీల్దార్ కానీ ఆర్డీఓ స్థాయిలో ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు దాని మీద ఒకవేళ మనకి ఏదైనా అభ్యంతరాలు ఉన్నాయి, మన వాదనలు పూర్తిగా వాళ్ళు వినలేదు, వినకుండానే ఒక ఆర్డర్ పాస్ అయింది, లేదంటే ఒకరి పేరు రికార్డులోకి ఎక్కింది అన్నప్పుడు దాని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళి అక్కడ అపీల్ ఫైల్ చేసుకోవటం, లేదంటే సిసిఎల్ఏ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత తహసీల్దార్ మీద ఆర్డీఓ లెవెల్లో, ఆర్డీఓ స్థాయిది కలెక్టర్ లెవెల్లో అపీల్ ఫైల్ చేసుకుంటే మనకి డిపెండింగ్ అపాన్ అది కరెక్షనా, మ్యూటేషనా, లేదు సాదాబైనామా అనే దాన్ని బట్టి నెల 2 నెలల్లోనే ఈ మొత్తం ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసి వారికి పట్టేదారులకి, రైతులకి హక్కులు కల్పించే విధంగా ఈ భూభారతి చట్టంలో ప్రొవిజన్స్ అనేవి ఉన్నాయి. మీకు ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు చెప్పుంటారు, భూదార్కి సంబంధించి మనకి ఇప్పుడు ప్రెసెంట్ గా రికార్డులు ఎవరైతే పేర్లు వస్తున్నాయో, ఎక్కడైతే వివాదాలు లేవో, ఎక్కడైతే గొడవలు లేవో వారందరికీ కూడా మనము టెంపరరీ భూదార్ కార్డ్ అనేది ఇష్యూ చేస్తాం. ఈ కార్డ్ ఇష్యూ చేయడం వల్ల ఉపయోగం ఏంటి? మనకి బౌండరీకి సంబంధించి, హద్దులకి సంబంధించి చాలా సార్లు వివాదాలు, పంచాయతీలు జరుగుతూ ఉంటాయి. ఒక 2-3 ఫీట్లు వాళ్ళు పక్కకు జరిగారని కానీ, లేదంటే చూపించిన హద్దులు కరెక్ట్ గా చూపించలేదని, లేదు అంటే ఈ సర్వే నంబర్ ఇంకో చోటు ఉంది, మేము మోకా మీద ఇంకో చోటు ఉన్నాము, ఇట్లా సర్వేకి సంబంధించిన చాలా ఇబ్బందులు ఇంతకు ముందు ఉన్నాయి. ఇప్పుడు అందుకనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందు ఎక్కడైతే వివాదాలు లేవు, ఎక్కడైతే క్లియర్ గా ఉన్నాయో అక్కడ అన్నిటికీ కూడా కోర్టు కేసులు కానీ ఏమీ లేని చోట ఫస్ట్ టెంపరీ కార్డు ఇష్యూ చేస్తాము. ఆ తదుపరి లైసెన్స్డ్ సర్వేయర్ ఎవరితోటైనా మనం సర్వే కానీ సబ్ డివిజన్ మ్యాప్ వేయించుకోవటము, మనకి దాన్ని గవర్నమెంట్ సర్వేయర్ కూడా వెరిఫై చేసి మనకి సర్టిఫై చేసిన తర్వాత పర్మనెంట్ ఐడి కార్డ్ ప్రతి ఒక్క ల్యాండ్ పార్సల్, ప్రతి ఒక్క భూమికి సంబంధించిన విస్తీర్ణానికి మనము లాటిట్యూడ్, లాంజిట్యూడ్ GPS system ద్వారా యూనిక్ ఐడి నంబర్ అనేది జారీ చేయడం జరుగుతుంది. ఈ యూనిక్ ఐడి నంబర్ ఒక్కసారి జారీ చేసిన తర్వాత దీని మీద జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, మళ్ళీ దీని మీద వివాదం, దీని మీద డౌట్ అనేది ఎవరు వ్యక్తం చేయరు.